ನಮ್ಮನ್ನ ಸಾಕ್ಯಾನ. ನಾವು ಬಡವರು, ಹೊಲಿಲ್ಲ ಮನೆಲ್ಲ. ನಮ್ಮಪ್ಪನಿಂದ ನಾನು ಸಾಕೆ. ನಮ್ಗೆ ಕೂಲಿ ಆಟ ಕೊಟ್ಟಿರೋದು ನಮ್ಮಪ್ಪ ಸಾಕ್ಯಾನ ನಮ್ಮನ್ನ. ನಮ್ಮಪ್ಪ ಸಾಕ್ಯಾನ, ನಮ್ಮಪ್ಪ ಚಂದ್ರಬಾಬು ಸಾಕ್ಯಾನ, ನಮ್ಮಪ್ಪ ಚಂದ್ರಬಾಬು ಸಾಕ್ಯಾನ. ನಮ್ಮ ಸಾಕ್ತೀನಿ, ಓಟ್ ಸಾಕ್ತೀನಿ. ನಮ್ಮ ಮನ್ಯಾಗ ಎಲ್ಲಾರು ಹಾಕ್ತೀವಿ ನಾವು, ಎಲ್ಲಾರು ಹಾಕ್ತೀವಿ ನಾವು.
రూపాయలు వచ్చినాయి. తర్వాత ఇప్పుడు రెండో విడత కూడా లక్ష రూపాయలు వేసినారు చంద్రబాబు నాయుడు గారికి. మా వందనాలు, కృతజ్ఞతలు. కొత్త గ్రూపులకి, పాత గ్రూపులకి మొత్తం తొంభై తొమ్మిది గ్రూపులకి వచ్చినాయి సార్. మా గ్రూపులకి కృతజ్ఞతలు. మా సబ్ గ్రూప్ సభ్యులందరికీ తరపున కృతజ్ఞతలు. రాబోయే ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు రావాలని కోరుకుంటున్నాం.
సారు నీవు నీతోనే మాకి బువ్వ, నీతోనే మాకి టీ ఆకులు, నిన్నే నెనుకుంటాను సార్. నమస్తే, వచ్చే తీర్థావు, గెలిచే తీర్థావు సార్. నమస్తే నమస్తే. చంద్రబాబు నాయుడు గెలుస్తుంది. మాము దేవుడిని కోరుకుంటాము, చంద్రబాబు నాయుడు గేయాలని దేవుడిని ప్రార్థిస్తాను. మాము జనకు గాని చెప్తాను, ఇది పెద్దవారి నుంచి పెద్దవారి అంటే ఎంత సార్ పెద్దదే. మా దేవేంద్ర సారు మాకి కొడుకు, నీవే గెలుస్తావు సార్, నీవేం ఎది పడొద్దు, పనే లేదు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.